Hi friends, welcome to AR properties. మళ్ళీ మేము ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సిఆర్డి లేఅవుట్ అండి. ఈ సిఆర్డి లేఅవుట్ మాట. ఈ layout 40 feet roads, underground drainage system, electrical కూడా ఇచ్చారు. మనకి 24 అవర్స్ సెక్యూరిటీ కూడా ఉన్నారండి. ఇంకా మనకి సేల్కి వచ్చేసేపటికి ఈస్ట్ ఫ్లాట్ మాట. G+1 house సేల్కి వచ్చింది. ఈ హౌస్ కూడా చాలా ఎలివేషన్తో చాలా అందంగా ఉందండి. ఇంకా ఇంటి ముందు కూడా ఓపెన్ ప్లేస్ ఉండడం, కార్ పెట్టుకోవడానికి కూడా ఓపెన్ ప్లేస్ ఉంది మనకి కార్ పార్కింగ్కి. ఇంటి పక్కన కూడా చక్కగా మామిడి చెట్లు కూడా ఉన్నాయండి. ఇంకా మెయిన్ ఐరన్ గేట్స్ ప్రొవైడ్ చేశారు. ఇంకా లోనికి ఎంట్రన్స్ అయితే కనుక ఇంటి ముందు చక్కగా మంచి గ్రానైట్ ఇచ్చారన్నమాట. మనకి 200 ఫీట్లో బోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇంటి చుట్టూ కూడా తిరగడానికి ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంకా మెట్ల కింద చూసుకుంటే కనుక మనకి ఇన్వర్టర్ కనెక్షన్ పెట్టుకోవడానికి ప్లేస్ ఒకటి ప్రొవైడ్ చేశారన్నమాట. ఇంకా మనం మెయిన్ సింహద్వారం చూసుకుంటే కనుక టేక్ సింహద్వారం ఇచ్చారండి. మనకి ఇది సింగిల్ డోర్ మాట, మెయిన్ టేక్ సింహద్వారం. అంతేకాకుండా మనకి బాల్కనీలో కూడా సీలింగ్ ప్రొవైడ్ చేశారు. విండో కూడా మనకి టేక్ విండో ఇచ్చారన్నమాట. ఇంకా ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అండి. హాల్లో కనుక మనకి 4x2 tiles provide చేశారు. చక్కగా టీవీ పెట్టుకోవడానికి కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. హాల్లో కూడా మంచి సీలింగ్ ఉంది. చక్కని వాతావరణం అన్నమాట. ఇంటి చుట్టూ కూడా ప్రశాంతమైన వాతావరణం అండి. ఈ సరౌండింగ్లో కూడా మంచి హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి అన్నమాట. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమే ఇచ్చారు. పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ పూజా రూమ్లో మన కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. మనకి ఈ ఫ్రంట్ కూడా కబోర్డ్స్, లాన్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట. రైట్ సైడ్ చూసుకుంటే డైనింగ్ హాలు, ఇంకా కిచెన్కి పైన మనకు గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. పైన సెల్ఫ్స్ కూడా చేసి ఉంచారన్నమాట. మనకి పైన సెల్ఫ్స్ కూడా చేసి ఇచ్చారండి. ఇంకా ఈ ఫ్రంట్కి చూస్తే కనుక మనకి స్టెప్స్ వచ్చేసి గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారండి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి గ్లాస్తో ఎలివేషన్ కూడా ఇచ్చారన్నమాట. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టీల్ గ్రిల్స్ ఇచ్చారు. ఎదర బాల్కనీ కూడా మనకి గ్రానైట్తోనే ప్రొవైడ్ చేశారండి. గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. చుట్టూ కూడా గ్లాసెస్తోనే ఎలివేషన్ చేశారన్నమాట. మనకి నార్త్ సైడ్ కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. నార్త్ కూడా ఒక డోరు ప్రొవైడ్ చేశారు. ఇంకా తూర్పు చూస్తుంది, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. హాలు, డైనింగ్ హాలు, కిచెన్, పూజా గది కూడా ఉందండి. ఇంటి చుట్టూ కూడా తిరగడానికి ఓపెన్ ప్లేస్ ఉంది. మనకి సౌత్ పక్కన కూడా వాష్ ఏరియా కూడా ఇచ్చారన్నమాట. ఈ సరౌండింగ్లో కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. ఇంకా దీని కాస్ట్ చూసుకుంటే కనుక 85 ల్యాక్స్ చెప్తున్నారు, బార్గెనింగ్ చేయొచ్చండి. ఇంకా లొకేషన్ చూసుకుంటే కనుక ఇది కృష్ణా జిల్లా ఉయ్యూరు మాట. ఇది సిఆర్డి లేఅవుట్ అండి. ఇంకా ఈ సరౌండింగ్లో చూసుకుంటే కనుక స్కూల్స్, హాస్పిటల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయన్నమాట. మనకి బస్ స్టాప్ కూడా వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా స్క్రీన్ మీద మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.